నమస్తే, welcome to Stv news. ఈరోజు న్యూ ఎంఐజీ తెల్లాపూర్లో బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు మల్లేపల్లి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో చాలా మంది మహిళలు బీజేపీలో చేరడం జరిగింది. అలాగే ఈరోజు ఇంటింటికి బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. మోదీ గారు మన భారతదేశం కొరకు ఇరవై నాలుగు ఏడు ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తున్న మహానాయకుడు. ఇలాంటి మహానాయకుని కొరకు మనమందరం మోదీ గారికి సపోర్టుగా మన తెల్లాపూర్ ఎంఐజీలో చాలా మంది బీజేపీలో సభ్యత్వం తీసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, రామచంద్రరెడ్డి, లక్ష్మి అక్క, రాజిరెడ్డి, సురేష్, జగన్ ప్రసాద్, అనిల్, ఇంకాజీ బేబీ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ ఈరోజు మన న్యూ ఎంఐజీ తెల్లాపూర్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేస్తుంది. అలాగే ఇక్కడ వచ్చిన మహిళా మనులందరికీ ధన్యవాదాలు. వీళ్ళందరూ ఈరోజు భారతీయ జనతా పార్టీలో విలీనమైనందుకు, అలాగే వీళ్ళందరితోటి బీజేపీ సభ్యత్వ కార్యక్రమంలో కూడా వీళ్ళందరూ పాల్గొని బీజేపీ సభ్యత్వంను మన తెల్లాపూర్ మున్సిపాలిటీలో అత్యధికంగా చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా వీళ్ళందరినీ కోరుకోవడం జరిగింది. వీళ్ళందరూ మా ఆహ్వానానికి మన్నించి అందరూ పార్టీలోకి జాయిన్ అయ్యి వీళ్ళంతా పార్టీకి కష్టపడి ఈ రోజు నుంచి సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే బీజేపీ అంటే ఒక దేశభక్తి గల పార్టీ. బీజేపీ అంటే దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే పార్టీ. కాబట్టి మీరు ఇక్కడ న్యూ ఎంఐజీలో ఉన్న వాళ్ళు కానీ, తెల్లాపూర్లో ఉన్న వాళ్ళు కానీ, గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ బీజేపీకి మద్దతు తెలిపి బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని కోరుతున్నాను. నరేంద్ర మోదీ గారు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దేశం కోసం పనిచేస్తున్నారు. అలాంటి మంచి నాయకునికి మనమందరం మద్దతుగా ఉండాలి. మనమందరం సభ్యత్వాలు ఎక్కువ చేపించి మోదీ గారికి సభ్యత్వం ఎక్కువ చేపించి బీజేపీకి మనం ముందుకు పోతే మోదీ గారికి ఉత్సాహంతో ఇంకా చాలా పనిచేస్తారు. కాబట్టి మనం చాలా పనులు చేయాలి. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ కి ముందు మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇంటింటికి ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. అలాగే రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ మొత్తం కంప్లీట్ కాలేదు. కౌలుదారులకు నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఇస్తున్నారు, వ్యవసాయదారులకు ఆ అమౌంట్ కూడా ఇవ్వలేదు. అందరి పార్టీలో జాయిన్ చేసుకోవడం మాత్రం ఒకటి కాంగ్రెస్ వాళ్ళు బాగా నేర్చుకున్నారు. వేరే ఎమ్మెల్యే వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలను మాత్రం పార్టీలో జాయిన్ చేసుకుంటారు, కానీ ఇంతవరకు ఏం లేదు. మా తెల్లాపూర్ గ్రామంలో, ఎంఐజీ గ్రామంలో ఉన్న రోడ్లు చాలా ఖరాబ్ అయిపోయినాయి. ఒక్క రోడ్డు కూడా కరెక్ట్గా లేదు, యాక్సిడెంట్స్ అవుతున్నాయి. దయచేసి కాంగ్రెస్ నాయకులన ఇప్పటికైనా మేల్కొని తెల్లాపూర్ గ్రామంలో ఉన్న రోడ్లన్నీ చేయాలి. అలాగే టీఆర్ఎస్ గవర్నమెంట్, టీఆర్ఎస్ కు సంబంధించిన నాయకులు చైర్మన్ గా ఉన్నారు, కౌన్సిలర్గా ఉన్నారు. వీళ్ళు కూడా ఎంఐజీ మీద అలాగే తెల్లాపూర్ మీద దృష్టి పెట్టి వీళ్ళు రోడ్లు అన్ని వర్క్ కంప్లీట్ చేయాలి. అలాగే చెరువులు చాలా కలుషితమవుతున్నాయి. ఆ చెరువులను కూడా కాపాడాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న లోకల్ బాడీది, అలాగే కాంగ్రెస్ ప్రభుత్వానికి. వీళ్ళు దీన్ని చర్యగా తీసుకొని హైడ్రా కూడా చేసిర్రు. హైడ్రా లేసిర్రు కానీ కొంత వాళ్ళ వాళ్ళకు సంబంధించిన పార్టీ నాయకులది కూలగొట్టడం లేదు, మిగతా వాళ్ళది కూలగొడుతుర్రు. ఒకరికొకరు రూల్ ఒకరికొకరు రూల్ ఉండొద్దు, అందరివి కూలగొట్టాలి. అక్కడ అసోసియేషన్ ఓఐసీ గారిది కాలేజీ ఆపేసారు, మిగతా వాళ్ళే అన్ని కూలగొడుతున్నారు. అట్లా చేయకుండా అందరివి కూలగొట్టాలి. హైడ్రా మంచిదే కాదని ఎవరు అన్నారు, కానీ అందరికీ సమానంగా చూడాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులను కూడా అడుగుతున్నాం. దయచేసి మీరందరూ బీజేపీకి మద్దతు ఇచ్చి బీజేపీ సభ్యత్వాలు తీసుకోవాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై బీజేపీ.